Hi friends, welcome to our channel Mana videos తెలుసుగా, తగ్గేలేదు మళ్ళీ అంటే ఏం లేదు గాయ్స్.
YouTube channel. జీంట్
ఇలా మన అక్షయ్ చెప్తారు, చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ గాదైన స్టోరీ ఏంటంటే ఆ Gafoor నాకు ఫోన్ చేసాం. ఇన్ని రోజుల నుంచి వీడియోలు తీయలేగా, అందరు కాలేజీ పోయి ఉంటే పనులుంటే కొంచెం చేసుకోలే, అందుకనే వీడియోస్ తీద్దామని చెప్పి Gafoor అన్నకైతే ఫోన్ చేసిన. అన్న అప్పుడు రానన్నాడు కానీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే అన్న వస్తా అని చెప్పిండు. మళ్ళీ అయితే ఫోన్ చేద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్. మరి అన్న ఏమంటాడో తెలియదు. మన అబన్న కూడా వచ్చింది ఫ్రెండ్స్.
ఆ ఎదవ ఇంకా బతికే ఉన్నాడా?
ఏ ఉన్నారే బాబు, చూడండి గాయ్స్.
అన్నయ్య బ్రేకప్ అయింది, అన్నయ్య.
కెమెరా తిప్పుతాను కెమెరా. ఓ సీను, సీను.
Gafoor అన్నకైతే ఫ్రెండ్స్ Gafoor అన్నకైతే ఫోన్ చేద్దాం మరి.
ఫోన్ చేయండి ఫస్ట్ Gafoor. ఏమంటాడు నాకు తెలిసి, ఏమంటాడు మరి?
రానన్నాడు అప్పుడైతే.
దెంగేరా సుల్లియాల అంటాడు సీదా.
ఇన్ని రోజులు ఎడ వీకా వేలరా అంటాడు, ఒకటే మాట.
డాయి వీక వేరే, తమ్ముడు వీక వేరే అంటారు, ఒకటే మాట.
చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈ లైట్ అయితే
అన్న ఎక్కడన్నా ఒకసారి గ్రౌండ్కి వస్తావా? నీతో కొంచెం మాట్లాడేది ఉన్నది. ఏం లేదు, మొన్న వీడియోలు తీయక బాగా అవుతుంది అన్న, ఏ కొంచెం వస్తావేమో అని చెప్పి ఫోన్ చేసిన. మేము ప్రయాణ గ్రౌండ్లో ఉన్నాం అన్న, అందరం ఉన్నాం, మన వాళ్ళు అందరం ఉన్నాం, ఇట్టాడు అందరం ఉన్నాం. లడ్డు అంగడి కూడా అయ్యిండు. దీన్ని ఏమంటారు?
పాల్తాలు.
మీరు ఎప్పుడు చూసి ఉంటారు లైట్ పోలే.
వీడు గాయ్స్, వీడు బాగా అయింది గాయ్స్.
చిదంబరం.
వీడు తాగిండు గాయ్స్.
ఇంట్లో ఎంతో పెద్ద
ఇది చూడండి, ఇక్కడ కాలేజ్ గ్రౌండ్ రావాలంటే మాకు ఇక్కడ ఫోటోలు తీయాలంటే బాగా మంది ఫ్యాన్స్ వస్తున్నారు.
ఆ? నువ్వు ఆపరా, అరే నువ్వు ఆపరా ఇక, నువ్వు వద్దు, నువ్వు మాట్లాడు.
పటవారి దొరసాని అంటాడు మా స్వామి బాయ్.
కాదు కాదు గాయ్స్.
చదువు ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా, కానీ వినవే గుద్ద గుద్ద పలిసి కొట్టుకుంటున్నావురా.
ఎందుకే?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం?
ఎట్లుంది చూసారా?
చూడండి guys.
వెళ్ళిపోమున్నారు.
మా గ్యాంగ్ లో లవర్ బాయ్ అంటే అభిననే.
గైస్ ఇగో ఇప్పుడు చూడండి గైస్, ఇగో ఇక్కడ ఫ్రెండ్స్, ఇగో ఇగో ఇక్కడ ఈ సుల్లి అన్న వీడియో తీస్తలేడు. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ కాలేజ్ గ్రౌండ్ లోకి రావాలంటే బాగా మంది, ఇక్కడ బాగా మంది ఉన్నారు. గ్రౌండ్ మొత్తం నిండింది ఆల్రెడీ. ఇప్పుడు మొత్తం చూడొచ్చు, ఫ్రెండ్స్ ఇక్కడ కొట్టుకొని వస్తున్నారు. నేను ఇప్పుడు మేము రావాలంటే
చూడండి, చూసినా ఒక్కరు కూడా లేరు. ఈయన మాట నమ్మకూడదు, రోజు నైట్ ఓపియడమే.
చూడండి guys, ఎవ్వరు లేరు.
పంపిస్తా. ఇగో చూడండి, ఫ్యాన్స్ అందరు రావాలంటే జస్ట్ 50 రూపాయలు కట్టండి, రావాలి.
ఎలా ఎంతకారం ఆడే?
డైరెక్ట్ మొత్తం సినిమా మొత్తం.
గాయ్స్, ఈయన కలిసిన కూడా 50 రూపాయలు గాయ్స్. ఏ ఎట్లా అక్షయ్?
Mana Videos లో కొత్త
మా వద్ద బాత్రూమ్ బ్రష్లు, డస్ట్ పిన్నులు, బాటిల్.
ఈయన ఇంతవరకు ఎప్పుడు అనాలే, ఇప్పుడే ఆటగా ఆడు.
ఏ గఫరాన తను షు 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 షు. మెల్ల మెల్ల జీంట్ బాగా.
కానీ అబ్బన్న ఎందుకో బాడాలన్నాడు. అబ్బన్న చెప్పరా అబ్బన్న. అన్నే వస్తుండు.
సుల్లిగా అన్నత్తాడు ఆగు.
అరే.
ఓ పిచ్చి సుల్లిగా అన్నత్తాడు.
ఆవు.
అన్న వచ్చేసాడు, హీరో వచ్చిండు.
వచ్చేసా, కంగారు పడకండి.
After long time.
After long time meeting. ఓ Seenu.
Video లేక ఎన్ని రోజులు అవుతుంది? ఏంది అమ్మా, నా ఫోన్ లేదు, ఎవ్వరు ఎత్తలేరు, నువ్వు కూడా ఎత్తలేవు వీడియో.
బండి మాదేనా అన్న?
ఏడా మీరు ఒక్కడన్నా ఫోన్ చేస్తే రెస్పాన్స్ అవుతారు?
పనులు ఉండే వరకు ఉండే కాలేజీ వీలేదు, అంత మంత్ ఎండ్ అంత.
ఇప్పుడు ఈయన కలెక్టర్ అయ్యింది, ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్.
నువ్వు మారవరా, నువ్వు ఇట్లా ఉంటావు అయితే.
కటింగ్ అయినా కొట్టిస్తున్నావు మరి.
కటింగ్ షాప్ లో గుద్దలకెళ్ళి ట్రిమ్మర్ పెట్టి ఎక్కిండు.
బురాని కాదు మీది, అదే కదా.
చింటూ మోడల్ కొత్త పేరు వచ్చిన మొడ్డ పట్టాల్సి కోరుతున్నా.
దానికి అనుకుంటాను అందుకని చెప్పి నీకు ఫోన్ చేసినాం.
ఏ తీద్దాం అంటే తీద్దాం.
హీరో 1M subscribers కావాలన్న ఒకటే రోజు, ఒకటే రోజు.
ఏంటి ఏంటి, ఏంటి, మళ్ళీ సార్, మళ్ళీ సార్.
1M subscribers కావాలని రోడ్డు మొత్తం నిండిర్రు.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నాడు.
ఇక్కడ క్రౌడ్ బాగా ఉన్నారు.
చూడండి గాయ్స్, గాయ్స్, గ్రౌండ్ లో ఇవ్వలేరు మేము తప్ప.
సిగ్గుండాలి నీకు.
నాకు దేనికి లేదు, అవసరం నీకు ఉన్నదంటే వచ్చి చూడు.
ఏం లేదు, వీడియో తీద్దామని చెప్పి నీకు ఫోన్ చేసినాం. మళ్ళీ నువ్వు మొన్న అప్పుడు ఫోన్ చేస్తే రానన్ను, నువ్వు బయట ఉన్నా అని చెప్పి మళ్ళీ.
ఇక అప్పుడు పని ఉండే, ఇక పని ఉండే.
ఈయన ఇప్పుడు కలెక్టర్ అయ్యింది, మొత్తం డీసెంట్ మాటలు మాట్లాడుతాండు. ఈయన ఏం చేస్తాడు?
గడ్డానికి మాటలు బాగా అవుతున్నాయి.
ఇంటర్నల్ అంటే ఎట్లుండాలి భయ్యా? అలాంటి ఇచ్చి వారేయాలి ఒకటే మాట.
మరి ఏం సార్, వీడియో ఇస్తారు కదా డైరెక్ట్.
అందుకే డైరెక్ట్ వీడియో పెట్టిన అచ్చుతోడే మన సబ్స్క్రైబర్స్ అందరికి ఉన్న వాళ్ళందరికీ.
1M
పెద్ద Gafoor Anna కనిపించాలని ఎంతో కోరికగా పెద్ద వీడియో తీస్తున్నా.
మాకు ఇక్కడ 1 M ఇక్కడ కేక్ కటింగ్
మీరందరూ చూడాలి. చేయకూడదు.
ఏంటి ఏంటి సార్, మళ్ళీ సార్, ఇప్పుడు మళ్ళీ సార్.
1 M subscribers.
ఆపు ఆపు.
1 lakh spelling.
అనేటందుకు కూడా వస్తలేదు.
1 lakh spelling చెప్పు.
1 lakh spelling రాదు, పైసలు అయితే పడతా 1 lakh.
Spelling రాదు, కానీ నోటి దూల మాత్రం తగ్గది.
ఓన్లీ చీమ్ట్ పాడు.
Only చీమ్ట్ బాగా డమ్ డమ్.
అయ్యో, నువ్వే మాట్లాడ అన్న, గఫ్రాన్
అన్న, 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 తను మొత్తుకోరు, అన్న, తను మొత్తుకో, మొత్తుకో, మొత్తుకో.
చూడాలి.
అన్న, తను మొత్తుకో, మొత్తుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మన వాళ్ళు చెప్పకుండా వీడియో అయితే స్టార్ట్ చేసారు. ఓకే, ఈ కాంచెలు అయితే రెగ్యులర్గా వీడియో చేద్దాం అంటున్నారు పిల్లలు. ఇక ఈ కాంచెలు తప్పకుండా వీడియోస్ వస్తాయి, పోస్ట్ అవుతూనే ఉంటాయి.
ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు, మనం తప్ప.
చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టడం అయితే మిస్ కాకండి.
షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఛానల్ ని
ఇక మా వాళ్ళు ఇంత ప్రేమతోని ఇంత వీడియో తీసిరు కాబట్టి కామెంట్ రూపంలో మీరు చెప్పండి ఎట్లున్నారు.
మీరు ఏ వీడియో చేయమంటే ఆ వీడియో ప్రాంక్ కానీ ఏం ఏం చేయమంటే మీరు కామెంట్ లో చెప్పండి, మేము కామెంట్ మీరు పెట్టండి, మేము చేస్తాం.
మేము ఇప్పుడు కొంచెం మేము ఇప్పుడు మొత్తానికి అయితే మా అక్షయ్
కొంచెం ఏమనుకోకండి,
బూతులు వస్తాయి అందరికి. ఎట్లా అంటే రెగ్యులర్ చూసేటి బూతులు వస్తాయి, మరి ఎవి రావు.
డైరెక్ట్ ఉమ్మ ఉమ్మ
అంటే ఎట్లా అంటే మేము న్యాచురల్ గా తీద్దాం అనుకుంటాం ఇప్పటి నుంచి. అంటే
రోజు నడిచేది ఇలా ఉంటుందో అలానే తీద్దాం అనుకుంటున్నాం. నేను అనుకుంటున్నా, పిల్లలకి ఇప్పుడే చెప్తున్నా.
అందరు సంసార పక్కలేం కాబట్టి అందరి వీధులే.
ఓకే, మీరు కూడా వింటున్నారు కదా, ఓకేనా?
జీంట్ బాగా డమ్ డమ్. ఇక ఫ్రెండ్స్ ఓకే ఓకే ఇంటర్వ్యూ చెప్పబోతున్నాను. ఈ లెటర్ అయితే మీరు ఎప్పుడు చూసుండరు.
మీరు చూడాలి. మా ఇద్దరు పెద్దన్నలు మాట్లాడతారు, మీరు చూడాలి.
ఇంటికి పోతా కానీ
ఇంటికి పోకు మళ్ళా ఇప్పుడే చెప్పు చీపుర్లు
వీడికి ఏం లేదు, బాగా మంది లవర్లు ఉంటారు, కొంచెం బిజీ ఉన్నాడు ఇండియాలో.
ఇది
వీడు ఇన్స్టాలో బాగా
నేను చెప్పినా గైస్.
రీల్స్ లో కనబడతాడు, బయట ఎక్కడ కనబడతలేడు.
గైస్ ఇక నాకు 1M subscribers వచ్చినానికి కొత్త సెల్ కొనిచ్చారు సబ్స్క్రైబర్లే. ఇగో direct iQOO Z9X Pro Max.
చెప్పినా గైస్ నేను లవర్ బాయ్ అని.
జస్ట్ ఇంకొక 2 రోజులు అయితే నింజా జెడ్ తిన్నారు ఇంకో వంట ఏదో బండి, అది పచ్చ కలర్ ఉంటుంది మాకు తెలియదు. ఫ్రెండ్స్ ఎంటికల స్టేటింగ్ పెట్టించిన ఎట్లున్నా చెప్పండి. డైరెక్ట్ మొత్తం బోరాన్ బోరాన్. ఇగో ఈ సుల్లి అన్న ఇక వీడియోలో పడతలేడు, ఈయనకేం జరిగిపోతా.
లడ్డు కుండ పెంచుతాడు.
ఫ్రెండ్స్
అరే దమ్ముంటే ఇది పెంచరా నువ్వు, తెలుస్తుంది.
కవర్ చేస్తాను కానీ కవర్ చేద్దామంటే కవర్ అయితలేదు.
ఫ్రెండ్స్ ఇగో ఇగో ఇలా రాత్రి పోయి సుల్లి అని ఇంటికి కొండ మందు తాగిపిస్తా. ఏం చేశారు మీకు కొద్దిగా
తెలుసు ఏం చేస్తాడు పెద్ద రసక రాజా వీడు. అగో సీను ఆట ముట్టకు ముందు వేసినట్టు చేస్తాడు కదా.
ఎవడ్రా నువ్వు?
భాష అఫ్జల్ గంజ్ అలీ ఖాన్ కా ఆఖరి బేటా.
అది గవర్నమెంట్ కంపెనీ కాబట్టి
ఇది గవర్నమెంట్ కంపెనీ. మా తాత కేసీఆర్ తాత ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఇగో చూడండి గ్యాస్, ఇగో ఇప్పుడు చూడండి దీని లోపల ఏముందో చూసారు దాన్ని. ఇగో ఇక్కడ చూడండి.
నా చూసావా చింపంజరాయల ఆ రోజు పొలం
ఎప్పుడు పడతా
అది నీతిరే ఉండదు.
జీంట్ బాగడంలో.
ఫ్రెండ్స్ లడ్డుగాడు ఆడున్నాడు. లడ్డు అన్నప్పుడు అయితే ఖచ్చితంగా అంగడి చేద్దామని మన వాళ్ళందరూ ప్లాన్ వేసారు. లడ్డుగాడు అయితే ఆడున్నాడు. లడ్డు నాని అని ఇద్దరు నాగం పట్టియాలి. అరే స్వామి చలో లడ్డు అని అంగడి తినుకుందా. లడ్డు
దొరకబట్టాను రా.
చూడండి, ఇది ఎంత నింపాడో బొర్రని చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, నా ఆఖరి కోరిక.
ఇదండి ఈ గవర్నమెంట్ కంపెనీ అండి ఇది.
మా ఫ్రెండ్స్, మా చింటూ మోడల్ కొత్త పెట్టి అంత గుద్ద వల్ల ఫ్రెండ్స్.
చూడండి.
లే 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 లే.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. గవర్నమెంట్ హాస్పిటల్ బ్లాగ్ తీస్తాం చూడండి.